నాందేడ్ – ధర్మవరం నాందేడ్ ఎక్స్ప్రెస్కి కొత్తగా కొన్ని స్టాప్స్ని కేటాయించడం జరిగింది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Train number zero seven one eight nine Nanded Dharmavaram express నాందేడ్లో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి నంద్యాల రైల్వే స్టేషన్కి తర్వాత రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకొని ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. తర్వాత కొత్తగా ఇచ్చిన కోయిలకుంట్ల రైల్వే స్టేషన్కి ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు చేరుకొని ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. దాని తర్వాత జమ్ములమడుగు రైల్వే స్టేషన్కి ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలకు చేరుకొని ఏడు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది. దాని తర్వాత కొత్తగా ఇచ్చిన ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్కి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలకి చేరుకుని ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ధర్మవరంకు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది ఐదు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. అలాగే train number zero seven one nine zero Dharmavaram Nanded express ధర్మవరంలో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్కి మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాలకు చేరుకొని ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. దాని తర్వాత కొత్తగా ఇచ్చిన ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్కి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలకు చేరుకొని రెండు గంటలకు బయలుదేరుతుంది. తర్వాత జమ్మలమడుగు రైల్వే స్టేషన్కి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు చేరుకొని రెండు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. కొత్తగా ఇచ్చిన కోయిలకుంట్ల రైల్వే స్టేషన్కి మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకి చేరుకొని మూడు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతుంది. నాందేడుకు తర్వాత రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.